ఇది సర్దార్ వల్లభాయ్ పటేల్ కలల భారత్. 550 రాజ్యాలను ఒకే త్రివర్ణ పతాకం కింద ఏకం చేసిన ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా. ప్రధాని మోదీ గారు కేవడియాలో గర్జించారు. దేశ ఏకతను బలహీనపరిచే ప్రతి ఆలోచనను, ప్రతి కుట్రను మనం తుడిచిపెట్టాలి. ఇది సర్దార్ పటేల్ భారత్. భద్రతలోనూ గౌరవంలోనూ రాజీ లేదు. 2014 తర్వాత నక్సలిజం, మావోయిస్ట్ ఉగ్రవాదానికి మనం ముగింపు పలికాం. ఇప్పుడు మన సంకల్పం దేశంలోకి చొరబాటుదారులు లేని సురక్షిత భారత్. మనమంతా కలిసి వలస మైండ్ సెట్ అవశేషాలను కూడా తొలగిస్తున్నాం. భాషలలో వైవిధ్యం, సంస్కృతిలో సమైక్యత, అభివృద్ధిలో సమానత్వం, ఇవే నూతన భారత నాలుగు స్తంభాలు. సాంస్కృతిక ఏకత, భాష ఏకత, సమాన అభివృద్ధి, హృదయాల కలయికే మన శక్తి, మన గౌరవం. భారతమాత పట్ల భక్తి, అదే పరమ పూజ. ప్రతి యువకుడు, ప్రతి పౌరుడు ఒకే సంకల్పం కలిగి ఉండాలి. ఏక భారత్, శ్రేష్ఠ భారత్. మనమంతా ఒక్కటై వికసిత భారత్ వైపు ముందుకు నడుద్దాం. జై హింద్, జై భారత్. మరిన్ని ఆసక్తికర విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Local Discoveries.